జిమెయిల్తో పనిలేకుండా సరికొత్త ఫీచర్ను అందించనున్న వాట్సప్. వినియోగదారుల సౌకర్యార్థం వాట్సప్ ఎప్పటికప్పుడు కొత్త ఫీచర్లను విడుదల చేస్తోంది. ఈ క్రమంలో తాజాగా వాట్సప్ ఓ కొత్త ఫీచర్ను ప్రకటించింది. ఈ ఫీచర్ ఏదైనా ఈవెంట్ను నేరుగా అప్లికేషన్లో ప్లాన్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఈ కొత్త ఫీచర్ని ఉపయోగించి ఈవెంట్ ఆహ్వానాలను పంపవచ్చు. వాట్సప్ గ్రూపులు, కమ్యూనిటీల కోసం ఈవెంట్ల ఫీచర్ను విడుదల చేయబోతున్నారు. ఈ ఫీచర్లో ఏవైనా ముఖ్యమైన కార్యక్రమాలు లేదా వారాంతపు పార్టీలకు సంబంధించి వాటి వివరాలను గుర్తుచేసేందుకు ఉపయోగపడుతుంది. ఈ ఆప్షన్ ప్రణాళికలు వేసుకునేవారికి బాగా ఉపయోగపడుతుంది. ఇకపోతే మీరు మీ ట్రిప్పులను చేసుకోవాలన్నా లేక రద్దు చేయాలనుకుంటే ఈ కొత్త ఈవెంట్ల ఫీచర్ కారణంగా మీరు చింతించాల్సిన అవసరం లేదు. అచ్చం జిమెయిల్ మాదిరిగా నిర్దిష్ట రోజున ఎక్కడికి వెళ్ళాలి? ప్రోగ్రామ్లో పాల్గొనేవారు అవును లేదా కాదు అని సమాధానం ఇవ్వగలరు. అవును అని చెప్పే స్నేహితుల రెగ్యులర్ రిమైండర్లను స్వీకరిస్తారు. కాబట్టి మీరు మీ ప్రయాణ తేదీని మరిచిపోకుండా ఉంటారు. మీ ప్రయాణంలో మీతో పాటు ఎవరు వస్తారు? దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి. ఇదే ఫీచర్ ఇప్పటికే జీమెయిల్లో అందుబాటులో ఉంది. ఈ ఫీచర్ ప్రస్తుతం వాట్సప్ కమ్యూనిటీల కోసం తయారు చేయబోతున్నారు. రానున్న రోజుల్లో వాట్సప్ గ్రూపులకు ఈ ఫీచర్ అందుబాటులోకి రానుంది. వాట్సప్ తన బీటా వెర్షన్లో కొత్త ఫీచర్పై పనిచేస్తోంది. దీని తర్వాత వాట్సప్ వినియోగదారులు అందరూ పొందుతారు. గ్రూప్ మెంబర్ ఎవరైనా ఈవెంట్ను క్రియేట్ చేయవచ్చు. ఇతర గ్రూప్ సభ్యులు కూడా దీనికి ప్రతిస్పందించవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో యాత్రకు ఎవరు వస్తారో, ఎవరు రాలేదో అందరికీ తెలుస్తుంది.